ముఖ్యంగా చూస్తే కనుక నిన్న హైకోర్టులో, తెలంగాణ హైకోర్టులో ఒక మంచి తీర్పు వచ్చిందనే భావించాలి. గత నెల ఎనిమిదవ తారీఖున ఏదైతే నోటీసులు సర్వ్ చేయటం జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే సిబిఐకి, ఇద్దరి తరపున లాయర్లు కానీ లేదంటే కనుక అసలు వ్యక్తులు కానీ హాజరు కాకపోవడంతో మళ్ళీ వాళ్ళకి నోటీసులు సర్వ్ చేయండి, ఎందుకంటే సిబిఐ కేసులు ఎందుకు ఆలస్యం అవుతున్నాయి, అలాగే చూస్తే కనుక ఇన్ని రోజులు బెయిల్ మీద ఎలా ఉండగలిగాడు ఒక వ్యక్తి అని చెప్పి హరిరామ జోగయ్య గారు వేసిన పిటిషన్కి సడన్గా వాళ్ళిద్దరికి నోటీసులు ఇవ్వటం, సెకండ్ నోటీస్ అనేది అసలు ఎలా చూడొచ్చు అంటారు మేడం?
గతంలో రఘురామకృష్ణరాజు గారు వేశారండి. అదే రకంగా దాన్ని జనవరికి వాయిదా వేయడం జరిగింది. ఖచ్చితంగా ఆలోపు యాక్షన్ తీసుకుంటామని, ఆలోపు ఎలక్షన్ కోడ్ వస్తుందని మేము భావిస్తున్నాం, చూడాలి. అదే రకంగా హరిరామయ్య జోగయ్య గారు వేసినటువంటి పిటిషన్ వీళ్ళందరూ ఎందుకు వేస్తున్నారంటేనండి, ఒక రాజకీయ నాయకుల్లో చాలామంది చిన్న చిన్న తప్పులు ఎవరో చేస్తుంటారు, సర్వసాధారణ సహజం. కానీ నేరగాడు, ఆర్థిక నేరగాడు రాజకీయాల్లో ఉండకూడదండి. డబ్బు పిచ్చి ఉన్నవాడిని తీసుకొచ్చి రాజకీయంలో కూర్చోబెడితే వాడు రాజకీయం చేస్తాడా, వ్యాపారాలు చేస్తాడా, డబ్బును మిగుల్చుకుంటాడా? ఇతను మీరు గమనిస్తే అన్ని అన్నిటి మీద, అంటే ఒక రిజిస్ట్రేషన్ ఆఫీసుల మీద, ఒక ఆర్డీఓకి సంబంధించిన ఆఫీసుల మీద, ఒక ఎండోన్మెంట్ భూముల మీద, ఒక పార్కుల మీద, అసలు టిడ్కో ఇళ్ల మీద కూడా అప్పులు తెచ్చేసుకొని అకౌంట్లో పెట్టేసుకున్నాడు. అది ఎవరి అకౌంట్కి వెళ్ళిపోయినాయి? ఎండోన్మెంట్ భూములు అంటే తిరుమల తిరుపతి దేవస్థానం భూములు కూడా వేశారు. పాపం దేవస్థానం వాళ్ళు కేసులు వేసుకుని మా జోలికి రాకుండా ఆపారు. సో ఇలా ప్రతి దాని మీద లోన్లు తెచ్చేసుకుంటున్నాడు. పీఎఫ్ డబ్బులు కాజేశాడు, ఈఎస్ఐ డబ్బులు కాజేశాడు, మెడికల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి డిపాజిట్ ఫండ్ని తీసేశాడు, ఒకటో తారీఖు జీతాలు ఇవ్వడం మానేశాడు. అదే రకంగా ఒకటి నుంచి ఏడు తారీఖు వరకు లేట్ అవుతే అంత పెద్ద అమౌంట్లో ఎంత ఇంట్రెస్ట్ అమౌంట్ జనరేట్ అవుతుంది, అది ఒక దారి మళ్ళీ ఇచ్చేసాడు. వీటన్నిటికంటే మించి ఒక వ్యక్తి అరవై ఏళ్ళకి రిటైర్ అయిపోతే డబ్బులు వస్తే అరవై నుంచి అరవై రెండేళ్ళు పెంచాడు. అంటే తన హయాంలో ఏ వ్యక్తి రిటైర్ కాకూడదు. రెండేళ్ల తర్వాత రాజేవుడు రెడ్డేవుడు అంటే ఇతను మనకిచ్చేది ఏమీ లేదు. బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటే ఎవరో తిక్కలోడరా, పది మందికే బటన్ నొక్కాడు, తొంభై మందికి రాలా. ఎవరు వచ్చిన పది మందినే తెర మీదకు చూపిస్తున్నాడు, ఆ స్టేజ్ మీదకు తీసుకొచ్చి ఇస్తున్నాడు. అమ్మఒడి ఒక బిడ్డకి ఇవ్వడం ఏంటి? ఇంట్లో ఇద్దరు బిడ్డలు ఉంటే ఒక బిడ్డకే ఇస్తాడా? ఇప్పుడు కొత్త కొత్తగా మనం తీసుకొచ్చినటువంటి టీడీపీ జనసేన కూటమిలో ఎన్నో పథకాలు ఉన్నాయి, మీరు చూడండి గమనిస్తే. జగనన్న ఇచ్చిన పథకాలు పోతే ఏమో జగనన్న పోతే అని బాధపడకండి. అంతకు మించి అద్భుతమైన పథకాలు, రాష్ట్ర అభివృద్ధి కేవలం మన ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. ఈరోజు ఇటువంటి నేరగాడికి రాజకీయం చేస్తూ రాజకీయ పార్టీని స్థాపించే పరిస్థితి ఎందుకు ఇచ్చారు? అలా ఇవ్వకూడదు. అందులోనూ అశ్విని ఉపాధ్యాయ గారు వేసినటువంటి సుప్రీంకోర్టులో ఏదైతే రాజకీయ చరిత్రలో రాజకీయంలో ఉన్నటువంటి నేరగాళ్ల మీద ఉండే కేసులు త్వరితగతిన విచారణ చేయండి, వీళ్ళు ఆరు సంవత్సరాలు రాజకీయంలోకి రాకుండా ఆపేయండి, ఏది నేరం ప్రూవ్ అయితే.
సో అదే రకంగా అనంతబాబు లాంటి మర్డర్ చేసిన వ్యక్తులు, ఇటువంటి నేరగాళ్ళు రాజకీయాల్లో ఉంటే ఎలా అంటూ హరిరామయ్య జోగి గారు, మేము చేసాం రాజకీయాలు, మేము ఎన్నో మినిస్ట్రీస్ చేసాం, కానీ ఇలాంటి నేరగాళ్ళు ఏంట్రా బాబు పార్టీలో నడుపుతున్నారా? పార్టీలో అరకొర ఇవిడొకటి తీసుకుంటాడు, ఒక కార్పొరేటరో ఇంకో మేయరో ఇంకోటి ఇంకోటో. ఎమ్మెల్యేలు ఉండడం ఏంటి, ఎంపీలు అవ్వడం ఏంటి, ముఖ్యమంత్రి కూడా నేరగాడు అవ్వడం ఏంటి? ఆవు గట్టును మేస్తే దూడ చేలో మేస్తుందా? ఈరోజు ఏంట్రా గోరంట్ల మాధవ్ ఒళ్ళంతా చూపించాడు అంటే ఇంకొకడు హిందీ మాట్లాడడం రాదంటాడు, ఇంకొకడు డిస్టిలరీస్కి సంబంధించి ఏది మందు తయారీలో ఉంటుంటాడు, ఇంకొకడు చెమ్మ చెక్క ఆకు ఒక్క నాకేం తెలుసు అటుకాయ తొక్క అంటాడు. ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి పార్లమెంట్లో కూర్చోబెట్టి స్పెషల్ స్టేటస్ అడగరా అంటే, ఆ అడిగిలా అప్పుడు ఒకటి అడిగిలా, ఏం అడిగినావు, సినిమా టికెట్లు తగ్గించమనా? నెలలో ఒకసారి చూస్తాం, రెండు నెలల్లో ఒకసారి చూస్తాం, సంవత్సరానికి ఒకటో రెండో చూస్తాం. ఆ సినిమా టికెట్లు తగ్గించేది ఏంట్రా? పెట్రోల్ ధరలు ఎంత అవుతున్నాయి, నిత్యావసర సరుకుల ధరలు ఎంత అవుతున్నాయి, టమాటా ఎంత, ఉల్లిపాయ ఎంత, ఆ పంట మన రాష్ట్రంలో ఎందుకు పంట లేకపోతుంది, అసలు ఏంటి ఇది చేయండిరా అంటే, ఇది చేపలు చేపలు అమ్ముకునేవాడు వాడు కూతు కొడుకుని కూతుర్ని సాఫ్ట్వేర్ చేయాలనుకుంటాడు, కానీ పక్కన ఆంధ్ర ఫిష్ భవిష్యత్ ఇదే అని ఒక దరిద్రపు కొట్టు స్లోగన్తో చేపలు అమ్ముకునేవాడు రోడ్డు మీద పెట్టుకొని ఏది స్టీల్ గిన్నెలో చేపలు అమ్ముకుంటే వీడికి ఇంకొక షాప్ ఇచ్చి దాంట్లో చేపలు అమ్ముకోమనేవాడు. అరే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఇల్లుని ఫస్ట్ ఫ్లోర్కి తీసుకొచ్చావు నువ్వు, ఎంతో ఎత్తుకు ఎదగదీస్తా నూట యాభై ఒక్క సీట్లు ముప్పై మూడు వేల ఎకరాలు సరిపోవు నా రాజధానికి ఇంకా గొప్పగా కావాలన్న నువ్వు ఈరోజు ఏంటమ్మా రోడ్డు మీద చేపలు అమ్ముకునేవాడు కొడుకు షాపులో చేపలు అమ్ముకుంటున్నాడు, అంతకు మించి ఎదగలేడా? కష్టపడి ఒక తండ్రి పొలం చేసి కొడుకుని డిగ్రీ చదివిస్తే డిగ్రీ చదువు కొడుకును కొడుకు వాళ్ళ కళ్ళ ముందు వాలంటీర్లాగా ఒక ఎమ్మెల్యే వెనకాల ఒక గవర్నమెంట్ ఆఫీసులు గేటు బయట నుంచి ఉంటే చీ అని చీదరపడుతుంది తండ్రులకి. ఇక వేరే గత్యంతరం లేక ఏ పని లేక వాలంటీర్ ఉద్యోగం ఎంచుకున్నారు. సో ఇవన్నీ ఎవరు చేస్తారంటే ఆర్థిక నేరగాడు మాత్రమే చేస్తాడు. ఎందుకంటే అతను ఒక వ్యాపారి, బెంగళూరులో విచ్చలవిడిగా చేసే వ్యాపారం మధ్యలో తండ్రి ముసుగులో ఒకేదో చిన్న పోస్టులో వెనకడో వెనకాల ఉన్నాడు. ఎప్పుడు తెర మీదకి వచ్చి ఏదైనా చేసినాడా? రాజశేఖర రెడ్డి ఉండగా ఎంపీగా ఉన్న వ్యక్తి ఏమన్నా జనాల్లోకి వచ్చి చేసినాడా? ఎందుకు చేస్తాడు? ఏమన్నా వస్తేనే కదా జైనికి. తండ్రి చనిపోగానే రాజకీయం చేశాడా? తండ్రి చావుకు కారణమయ్యాడా? తండ్రి చావుకు కారణమైనటువంటి రిలయన్స్ వాడితో పత్యాపారం చేస్తున్నాడు, రాజ్యసభ సీట్లు ఇస్తున్నాడు. సో ఇది అన్నిటికీ కారణం ఒక నేరగాడిని తీసుకొచ్చి, అంటే ఒక స్లోగన్ ఉంటుందండి, అదేంటంటే ఒక తప్పు చేసే వ్యక్తిని ఒక అధిష్టానంలో కూర్చోబెడితే అధిష్టానం కింద ఉన్నటువంటి ప్రజలందరినీ అధమ స్థానానికి తొక్కబడతాడు, తొక్కేస్తాడు అని. అవినీతి పరులు రాజ్యం ఏలుతుంటే నీతిమంతులు జైల్లోనే ఉంటారు అంటూ ఈ అవినీతి పరులను గద్దెనెక్కించకూడదు. ఇతని కేసులు చూడండి, న్యాయస్థానాల్ని గౌరవించమనండి, కేసు వేసి పది సంవత్సరాలైంది, బెయిల్ మీద బయటకు తిరుగుతున్నాడు అంటూ నోటీసులు ఇప్పిస్తే, హరిరామయ్య జోగే గారు లాంటి వారు నోటీసులు ఇప్పిస్తే నోటీసులకి హాజరు కాలేదండి. అంటే ఏం రాసి ఉంటాడో మాకు తెలుసు కదా. ఆ రోజు పలాసలో బటన్ నొక్కా, పలాసలో పక్కింటోడి విషయాల గురించి మాట్లాడా, ప్రతిపక్ష నాయకులను విమర్శించా, మరి నువ్వేం ఉద్ధరించినావా అంటే ఎవడో చేసిన కడుపుకి నేనే తండ్రి అని చెప్తున్నట్టుగా ఎప్పుడో చంద్రబాబు గారి ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిదిలో శిలాఫలకం వేసినటువంటి ఏది కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని ఈయన హయాంలో పూర్తి చేసినట్టుగా నటిస్తూ ఎంతో ఫండ్ బయటకు తొక్కేసి సిదిరి అప్పలరాజు గారు లాంటి వాళ్ళు ప్రగతి భవన్ లాంటి మూడు అంతస్తుల భవనాన్ని కట్టేసి ఫర్నిచర్ పెట్టి అది ఎవరి డబ్బుతో కట్టారు, ఏ అకౌంట్లో వచ్చిందని సమాధానం చెప్పలేని దౌర్భాగ్య పరిస్థితిలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి డయాలసిస్ సెంటర్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ తీసుకొచ్చి రీసెర్చ్ సెంటర్లో అద్దెకి పెట్టేసి అక్కడుండే పేషెంట్లు తీసుకొచ్చి ఇక్కడ ఇన్ని పడకలు ఇచ్చాం, అన్ని పడకలు ఇచ్చాం. అరే కెమెరా ఎత్తి బయటే చూపిస్తావేంట్రా, లోపలికి తీసుకెళ్ళవేంటి, ఒక్క ఎక్విప్మెంట్ కనపడదేంటి, ఒక్క నెఫ్రాలజిస్ట్ లేడు, మూడు వందల యాభై మంది స్టాఫ్ ఉన్నారన్నారు, ఒక్క స్టాఫ్ లేడు, రీసెర్చ్ సెంటర్లో సైంటిస్టులు పెడతారా, సచివాలయంలో సిబ్బందిని కాదు అంటున్నటువంటి రాష్ట్ర ప్రజలు. అన్నిటికీ సమాధానం సమాధానం చెప్పాల్సినటువంటి తరుణం ఆసనమైంది. ఎలక్షన్ కోడ్ బిగిన్ అవుతుంది. నీ నేరగాడివైనటువంటి నువ్వు అవినీతి ప్రపంచంలో ఈరోజు రాష్ట్రాన్ని అష్టదిగ్బంధనం చేసినందుకు గాను నీకు బెయిల్ క్యాన్సిల్ అయిపోతుంది. నీలాంటి వాడు అవినీతి పరుడు రాజ్యం వెళితే నిజాయితీ పరులైనటువంటి చంద్రబాబు గారు లేకపోతే నిజాయితీ పరులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి నువ్వు ఉండాల్సింది శ్రీకృష్ణ జన్మస్థానం, వెళ్ళిపో సర్దుకొని అన్నటువంటి రాష్ట్ర ప్రజలు.
ఒక పక్కన హైకోర్టులో సమన్లు జారీ చేయండి, వాళ్ళకు ఒక రకంగా నోటీసులు జారీ చేయండి అని చెప్పిన మరుక్షణమే మంత్రివర్గ భేటీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఏర్పాటు చేసి మనకు కూడా ఒక ఇరవై రోజుల ముందుగానే ఎలక్షన్లు వచ్చే అవకాశం ఉంది, ఫిబ్రవరి మొదటి వారంలోనే మనం సంక్షేమ పథకాలన్నీ వేసేయాలి, మనం దీనికంతా ప్రిపేర్ అయి ఉండాలి, తొందరగా మీరందరూ జనాల్లోకి వెళ్ళండి అంటూ ఆయన చేసిన ప్రసంగం. అంటే ఆయనలో ఏదన్నా భయం మొదలైందంటారా? ఒకవేళ నోటీసులు వస్తే కనుక నేను బయటికి రాలేనేమో అని చెప్పి ఏమన్నా భయం మొదలైంది అనుకోవచ్చు అంటారా?
ముందుగా మీరు చెప్పిన పదాల్లో సంక్షేమ పథకాలు వేసేయండి అన్నాడు. వేసేయనంటే మాకు భయం వేస్తుంది. ఎలక్షన్ ముందు ఆయన వేసేసింది వివేకానంద రెడ్డిని, ఈసారి సంక్షేమ పథకాలను వేసేయమంటున్నాడు కాబట్టి ఏ రకంగా వేస్తాడు అనేది ఒకసారి చూడాలి. అదే రకంగా ఎలక్షన్ టైంలో బటన్ నొక్కుతున్నాడు, సంక్షేమ పథకాలు వేస్తున్నాడు అంటే వంద సంక్షేమ పథకాలకి బటన్ నొక్కుతున్నాడు, పది పర్సెంటే జనాల్లోకి వెళ్తుంది, తొంభై పర్సెంట్ సైడ్ అయిపోతుంది. ఈ సంక్షేమ పథకాల్లో వాళ్ళ సామాజిక వర్గం, వాళ్ళ కార్యకర్తలు ఉన్నారు కాబట్టి తొందరగా వేసేద్దాం తొందరగా వేసేద్దాం అంటున్నాడు. అంతవరకే వేస్తాడు, మిగతా తొంభై పర్సెంట్ సైడ్ చేసేస్తాడు. ఇక మిగిల్చి చివరిలో మిగిలింది ఎంతో కొంత అకౌంట్లో ఉండి ఉంటుంది కదా మినిమం బ్యాలెన్స్, అది కూడా తీసేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నాడు. అకౌంట్ మొత్తం విత్డ్రా చేశాడు, ఓడీలు తెచ్చేసాడు, అంతా సర్దేసుకున్నాడు. ఏదో మినిమం బ్యాలెన్స్లో ఉండే అకౌంట్లో ఉండే కొద్ది పర్వాన్ని కూడా సంక్షేమం అనే పథకం ద్వారా తీసుకొచ్చి రాష్ట్రాన్ని సంక్షోభంలోకి తీసుకెళ్ళిపోతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి. ఇక్కడ చల్లని కాయిన్ని ఇంకొక చాటకి, ఇంకొక చాట చల్లని కాయిన్ని ఇక్కడికి తీసుకొచ్చి ప్లేసులు మారుస్తూ వాళ్ళ సమయాన్ని, వాళ్ళ డబ్బుని, వాళ్ళ కెరియర్ని, వాళ్ళ రాజకీయ భవిష్యత్తుని కాలి కింద చెప్పు సమానంగా చేసేస్తున్నారు. కాబట్టి ఎంతోమంది పాపం అక్కడ ఉండేటువంటి వాళ్ళు సర్దుకొని పక్క పార్టీకి వెళ్ళిపోవడానికి సంచి సబేళా సర్దుకొని కూర్చున్నారు. ఎలక్షన్ కూడా ఆన్ చేయి, ఎంతమంది గోడలు దూకేస్తారు, గోడ దగ్గర కూర్చో, నువ్వు నువ్వు దూకుతావా దూకవా, నువ్వు దూకడానికి ఆంధ్రాలో ఖాళీ లేదు, ఏ పార్టీ రాని. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు కాపేసుకుని కూర్చున్నారు, అక్కడ ఛాన్స్ లేదు. మరి ఎక్కడికి వెళ్తావమ్మా? నిర్వాణ్ మోడీ, విజయ్ మాల్యాలాగా దేశం దాటి వెళ్ళిపోతావా? అందుకే నా లండన్ టూర్ చేసి వచ్చింది. ఆర్థిక నేరగాడు ఏ వన్ ఏ టూ ఇక్కడ మనల్ని తరిమేస్తారన్నా. వివేకానంద రెడ్డి గారి కేసులో కూడా నేనే ప్రెస్ మీట్ చెప్పి చచ్చా, నా కర్మ కాకపోతే నన్ను కూడా సర్దుతారు, మీ కుటుంబంలో నేను కూడా ఒక భాగస్వామిని అయిపోయాను అనుకుంటా సర్దుకుని ఇద్దరు కలిసి ఎటన్నా సర్దేస్తారా? అసలు ఈ స్క్రిప్టు, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వంలో భారతి గారి కీలక పాత్ర ఏంటి? సో తెర వెనకాల ఉండి నడిపిస్తున్న బొమ్మలకి ఆవిడేనా? అంటే ఒక లేడీ కాబట్టి ఏమైనా చేయగలరు. ఈరోజు కొన్ని ఓట్లు చేల్చడానికి కొంతమందిని, కొన్ని ఓట్లు ఆడించడానికి కొంతమందిని, సో ఎంతమందిని పాములుగా తీసుకొస్తారు, ఎన్ని జీవితాలు నాశనం చేస్తారు, ఎంతమందికి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తారు. ఈ సంక్షేమాల పేరుతో రాష్ట్రాన్ని సంక్షోభంలోకి తీసుకెళ్తూ మినిమం బ్యాలెన్స్ను కూడా విత్డ్రా చేసేసి దాంట్లో సైడ్ చేసేసి రాష్ట్రం జీరోలో పెట్టి మీరు దిగి వెళ్ళిపోతారా రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుకోవడానికి? ఈరోజు మందు తాగి పెళ్ళాం పుస్తుల తాడు తాకట్టు పెట్టి మందు తాగినోడిని తాగుబోతులు అంటారు. అటువంటి తాగుబోతులను ఇరవై ఐదేళ్లకి తాకట్టు పెట్టిన దౌర్భాగ్యుని నిన్నేమనాలి నాయన? సో ఈరోజు అన్నీ అప్పుల్లో ఉంది. పుట్టే బిడ్డ మీద కూడా అప్పు ఉంది, వాడు కూడా కట్టాలా? పుట్టి బయటకు వచ్చాక ఊరుకుంటారా? వాడు మందు తాగాల, వాడు ప్రభుత్వానికి పన్ను కట్టాలా? ఆ ప్రభుత్వం కట్టిన పన్నుతోనే పథకాలు ఇస్తున్నారు. ఈరోజు ప్రభుత్వం ఇవ్వట్లేదండి పథకాలు. మన కుటుంబంలో మగవాళ్ళు తాగి మందు తాగి అస్వస్థత గురయ్యి వాళ్ళు తాగిన మందు వల్ల వచ్చిన డబ్బు వల్లే మనకు పథకాలు వస్తున్నాయి. సో దయచేసి రాష్ట్ర ప్రజలు ప్రతీది గమనించండి. అభివృద్ధి నడుస్తుందా, సంక్షోభంలో ఉందా, సంక్షేమాలు జరుగుతున్నాయా, రాష్ట్ర భవిష్యత్తు ఏంటి? రాష్ట్రానికి రాజధాని లేని, అంటే తండ్రి లేని కుటుంబంగా చేసేసాడు రాజధాని లేని రాష్ట్రాన్ని. సో తండ్రి లేని బాధ కుటుంబానికి ఎలా ఉంటుందో, తండ్రి సమానులైనటువంటి గౌరవ చంద్రబాబు గారిని యాభై రెండు రోజుల్లో జైల్లో ఎలా పెట్టారో, వీటన్నిటికీ ప్రతీకారం తీర్చుకోవాల్సిన సమయం వచ్చింది. కేవలం ప్రతిపక్ష నాయకులుగా ఈరోజు మనం ఉన్నప్పటికీ రేపు వాళ్ళైనప్పటికీ అభివృద్ధి గురించి ఆలోచించేటటువంటి గొప్ప అభ్యుదయ భావాలు గల చంద్రబాబు గారు, అదే రకంగా నిజాయితీగా నిజాయితీగా నిస్వార్థంగా పరిపాలన చేసేటటువంటి పవన్ కళ్యాణ్ గారిని గుర్తించి గెలిపించాలని మనస్ఫూర్తి అభ్యర్థన.
మేడం, చివరిగా ఒక ప్రశ్న క్వశ్చన్. నిరుద్యోగంలో ఏపీ నెంబర్ వన్ పొజిషన్లో ఉంది, ఎందుకు అలా ఉంది అని చెప్పి మన విద్యాశాఖ మంత్రిని విలేకరు అడిగితే అతను చెప్పిన సమాధానం, ఎక్కువ మంది చదువుకుంటున్నారు, నిరుద్యోగం ఎక్కువ ఉంది అంటూ చెప్పిన సమాధానాన్ని అసలు ఎలా చూడొచ్చంటారు? దీన్ని కొంచెం షార్ట్గా చెప్పండి కొంచెం.
విద్యాశాఖ మంత్రి ఎవరు?
బొత్స సత్యనారాయణ.
ఆయన ఏం మాట్లాడతారో ఒక్కొక్కసారి రిప్లై ఇవ్వాలనిపించింది, కానీ ఏం మాట్లాడతారో రివైండ్ చేసిన అంటాడు. మళ్ళీ ఒకసారి రివైండ్ పెట్టుకున్న దానికి ఆన్సర్ చేయడానికి అవకాశం ఉండదండి. చాలామంది అడుగుతారు, అందరికీ కౌంటర్ ఇస్తారు, బొత్స గారికి ఎందుకు కౌంటర్ ఇవ్వరు అని. అరే ఆయన ఏం చెప్తున్నాడు, నాకు పదిసార్లు రివైండ్ పెట్టినా అర్థం కావట్లేదు. సో ఈరోజు చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోతున్నారా, ఏం చేయాలో అర్థం కావట్లేదా? అసలు జాబ్ క్యాలెండర్ అనేది ఒకటి ఉంది తెలుసా నీకు?
మాకేం తెలుస్తుంది? తెలియదు. అదే రకంగా మెగా డిఎస్సి తెలుసా? తెలియదు. పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ రిక్రూట్మెంట్ ఏమైనా వేసినావా? లేదు. అసలు సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొస్తే డిగ్రీ చదువుకున్న వ్యక్తికి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా సాఫ్ట్వేర్ నేర్పించి ఏది రాజధాని ఇక్కడ కట్టి వీళ్ళందరికీ ఇక్కడే ఉద్యోగాలు ఇచ్చి గొప్ప స్థాయిలో కూర్చోబెట్టి చక్కగా ఇది మన బస్సులు ఉంటాయి, ఆర్టీసీ బస్సు కాదన్నా కంపెనీ వాడు ఇచ్చిన బస్సులో ఏసీ బస్సులో వెళ్ళి మన బిడ్డలు ఏసీ బస్సులో ఉద్యోగం చేసి కుదరకపోతే ఇంటి దగ్గర కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తే లక్షలు సంపాదిస్తున్నారు. బెంగళూరు కంపెనీలతో, హైదరాబాద్ కంపెనీలతో, రాష్ట్రాల పక్క రాష్ట్రాల కంపెనీలతో. మన రాష్ట్రంలో కంపెనీలు లేవండి. ఎందుకు వస్తే మా అమరావతి అంతా అదంతా శ్మశానం అయితే అంటాడు. ఒరే శ్మశానమా? అసలు నువ్వు కరెక్ట్గా శ్మశానం అనేది పలుకు, నీ వల్ల ఇద్దామో చూద్దాం. అమరావతిని ఏమని పలుకుతావు తెలుసా నువ్వు? అమరావతిని ఏమని పలుకుతావు తెలుసా నీకు? కొన్ని బూతులు వచ్చేస్తాయి. సో అటువంటి నత్తి అంటే ఒక మనిషిలోని అంగవికలాంగని పాపం విమర్శించకూడదు. కానీ అటువంటి నువ్వు కూడా ఈరోజు అమరావతిని విమర్శిస్తున్నావా? దేవతల రాజధానిగా ఉండే అమరావతి పదం పలకడం చేతగాని నువ్వు ఒక విద్యాశాఖలో ఉండి చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోయారు, అంతా అంతా చేస్తున్నావు, మళ్ళీ అంతా ఏం చేస్తున్నావున్నా? ఓమ్మా ఓన్ చేస్తున్నారు మీరు, ఓన్ చేస్తున్నారమ్మా, రోడ్లు వేసుకుని సక్కర రోడ్లు కూర్చోని చిలక్కాయలు తింటున్నావు నువ్వు, చిలక్కాయలు ఏమన్నా కట్టినావా నువ్వు? విద్యాశాఖలో ఎంత డబ్బులు తొక్కేసావో మొత్తం నువ్వు దిగు చెప్తా, నువ్వు నువ్వు ప్రభుత్వం నుంచి దిగు చెప్తా, నీ మీద ఎన్ని కేసులు వేసి కోర్టు చుట్టూ అదే అమరావతి మోట్లు ఎక్కువ హైకోర్టు భవనానికి ఎట్లా వస్తావో మేము చూస్తాం. ప్రతి ఒక్క మంత్రి ఎన్ని స్కాముల్లో స్కీముల్లో ఉన్నాడో దిగిన తర్వాత మీ చిట్టా పద్ధతులన్నీ హైకోర్టులోనే ఉంటాయన్నా గుర్తుపెట్టుకో. దయచేసి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని స్పష్టంగా పలకడం నేర్చుకొని పలికితే చాలా బాగుంటుంది. మిమ్మల్ని విమర్శించడం మా ఉద్దేశం కాదు, నేను మిమ్మల్ని విమర్శించడం మా ఉద్దేశం కాదు. కానీ పలకడం చేత కానీ మీరు ఈరోజు చిలక పలుకులు పలుకుతుంటే ఆ మాటలు విని చెవుల్లో తుప్పు రాలిపోతుంది మాకు. దయచేసి మీరు పారదర్శకతో పనిచేయాలని, విద్యాశాఖను అభివృద్ధి చేయాలని, ఎంతోమందికి ఉద్యోగాలు ఇవ్వాలని, ఇనార్బిట్ మాల్ అని షాపింగ్ మాల్ లాంటి కట్టకుండా మెగాడ్ యూసీ గ్రూప్స్ జాబ్ క్యాలెండర్ ఆలోచించే చేస్తే మంచిదని మా ఉద్దేశం.